ఏమట్ట కొడుతున్నావు అన్నను? ఆ? దబ్బా దబ్బా అని అట్ట కొడుతున్నావే, ఏం దౌర్జన్యం? మళ్ళీ మకం అట్ట పెడుతున్నావే? ఆ? ఆనందంతోనా, నిద్ర రాకనా, ఏమైంది అది? ఆ? కొట్టేది మటుకు సల్లు కాకు. చేతికో మంచి కొట్టను కావాలా, కాళ్ళకో మంచి తన్నను కావాలి నీకు. ఎర్రి పప్పలు బా, నేలకు చూడు. ఎర్రి పప్పలు దొరకాలి ఎవరో ఒకరు నీకు. చేతికి కొట్టను కావాలా, కాళ్ళకు తన్నను కావాలా? ఇది అట్ట కొడుతున్నావని? ఆ? మళ్ళీ చూడు, నేల కొరి కొరి కొట్టాలి చూడురా. దెబ్బలు పడతాయి అట్ట కొడితే. దుర్గా, నాయనకాడికి పో. పో, మీ నాయనకాడ పనుకో, పో. పో. పో, నీ తావు కాడికి. ఆడ మీ తావు? ఆ, మీ పరుపు యాది? నీ బొమ్మకు ముద్దు మళ్ళీ పెట్టుదులేబ్బా, బో పెడతావు కానీ. అన్న పనుకోడు వినాలే, నువ్వు పనుకో పో నీ మంచంలో. పో, నీ పరుపు కాడికి పో, మీ నాయన కాడికి పోవు. ఎక్కడ మీది పరుపు? మానంగా, మీ నాయన కాడికి పోదురా. పోదురా, తిరుగు. పోదురా. పో. పో, మళ్ళా రొప్పుతావు. ఏ, 11 అయింది టైం. చూడే, టైం ఏమో 17 అనుకున్నావా? 11 ఇప్పుడు.
నేనే నిద్రపోవట్టదు పొద్దునే రాత్రులు. పనుకోంగా మీ ఇంగ మళ్ళీ ఆట ఆడేది చాలుంగా. పనుకో, మీ నాయన పనుకున్నాడు చూడు. అన్న పనుకున్నాడు చూడు, నిద్రపోయినాడు అన్న. నీకు నిద్ర రాలే? బా, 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 బా. ఎన్నిక కింద పడతావు? పనుకోమి. నువ్వు పనుకునేది కాక మీ నాయన లేపుతున్నావా? నాన్న పనుకోలే, నువ్వు అడిగి శబ్దం చేస్తున్నావు. దెబ్బలు పడతాయి దుర్గ నీకు. మళ్ళీ చూడు. మీ నాయన లేసే చూడు నీకోసం అదే పనిగా. 11 అయింది మా, పనుకోమ్మా. ఏమి ఇంత జాచి పాపవు నువ్వు? చూడు, చూడు, లేపుతానే ఉంది చూడు, లేపు చూడు, లేచిందాక చల్లుకో చూడు. మీ నాయన పనుకోవద్దా? ఆ?
నీళ్ళు ఏం తాపాలనా?
తాపుతాలే, నువ్వు పనుకో. నీళ్ళు కావాలనా?
నేను
నీళ్ళు నేను తాపింది కదా, మీ నాయన లేపుకోకుంటే అదే పనిగా నిద్ర.